నమస్కారం ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోతున్నాం LIC Tech-Term Plan గురించి. ఇది ఒక ప్యూర్ టర్మ్ ఇన్సూరెన్స్ పాలసీ, అంటే ఖచ్చితంగా లైఫ్ ప్రొటెక్షన్కి డిజైన్ చేసిన ప్లాన్. పిక్లో చూస్తున్న విధముగా minimum sum assured fifty lakhs నుండి స్టార్ట్ అవుతుంది. మ్యాక్సిమం టూ క్రోర్స్ వరకు తీసుకోవచ్చు. పాలసీ టర్మ్ కూడా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, టెన్ ఇయర్స్ నుండి ఫార్టీ ఇయర్స్ వరకు. ఈ ప్లాన్లో డెత్ వల్ల నామినీకి లంసమ్ అమౌంట్ వస్తుంది. మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఇది online plan only, so manual agents ద్వారా డైరెక్ట్గా అవైలబుల్ కాదు. కానీ నేను మీకు కంప్లీట్ గైడెన్స్ ఇస్తాను. ఈ ప్లాన్లో ట్యాక్స్ బెనిఫిట్స్ అండర్ ఎయిటీసీ ఉంటాయి. అలాగే యాక్సిడెంట్ బెనిఫిట్ రైడర్స్ ఆప్షనల్గా యాడ్ చేయవచ్చు. ఇది లో ప్రీమియంతో హై లైఫ్ కవర్ ఇవ్వడం వల్ల చాలామంది ప్రిఫర్ చేస్తున్నారు, ఎస్పెషల్లీ ఫ్యామిలీ ప్రొటెక్షన్ కోసం. ఇవి అప్రాక్సిమేట్ డీటెయిల్స్ మాత్రమే. మీకు ఎగ్జాక్ట్ క్యాల్కులేషన్ కావాలి అంటే వాట్సాప్లో కాంటాక్ట్ చేయండి. ఎల్ఐసి సమాచారం కోసం వీడియో లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Policy Mitra LIC with Sridevi లో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదములు.